గురజాల పట్టణంలో వెలిసిన శ్రీ పాతపాట అమ్మవారి నాలుగు వందల ఇరవై ఏడవ తిరునాళ్ల మహోత్సవ సందర్భంగా శ్రీ పాతపాట అమ్మవారి తిరునాళ్లు మహోత్సవం గురజాల రైతు కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎద్దుల బండ్లలాగు ప్రదర్శనను నాలుగవ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, గురజాల ప్రజా వైద్యులు డాక్టర్ చల్లగుల్ల శ్రీనివాస్ పాల్గొని ఎద్దుల బండ్లలాగు ప్రదర్శనను కొబ్బరికాయ కొట్టి పందాలను ప్రారంభించడం జరిగింది. అనంతరం ఎద్దుల యజమానులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నల్ల నాగేశ్వరరావు, నెల్లూరి మల్లయ్య, జేసీబీ హనుమంతు, తెన్నేటి బుచ్చిబాబు, నల్ల నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత రెడీగా ఉండాలి. బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్దవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒక్క చేతితో చెన్నాకొలను, ఒక్క చేతి. బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్దవంగలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అన్న అన్న మీరు బయట నుంచి వెళ్ళాలి, కోర్టు బయట నుంచి వెళ్ళాలి.